పది మందికి ఉపయోగపడాలి ఈ డైరీ అమౌంట్ అని చెప్పే థాట్తో నేను, మా బ్రదరు, మా ఫ్రెండ్స్ కూడా అనుకొని ప్లాన్ చేశాము.
సేవా కార్యక్రమాలు చేయాలని అందరికీ ఉంటుంది. కానీ ఉద్యోగంలో వచ్చే జీతం సరిపోక, చేతిలో డబ్బులు ఉండక చాలామంది చేయాలనే తపన ఉన్నప్పటికీ చేయలేకపోతుంటారు. ఇలాంటి వారందరికీ వీరు ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సేవా కార్యక్రమాలు భారీ స్థాయిలో చేయాలంటే ఎక్కువగా డబ్బులు ఉండాలి. ఆ డబ్బుల కోసం వ్యాపారం ఎందుకు చేయకూడదు అని చెప్పి IT ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ డైరీ ఫామ్లోకి అడుగుపెట్టారు ఈ అన్నాదమ్ముళ్ళు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం తుమ్మలగుంట గ్రామానికి చెందిన వీరి పేర్లు Sukumar reddy, Purushottam Reddy. వీరి తల్లిదండ్రులు ఆవులను మేపి వీరిని చదివించారు. ఆ కష్టానికి ఫలితం అందిస్తూ ఇద్దరు మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సాధించారు. అయితే కరోనా కారణంగా వర్క్ ఫ్రమ్ హోమ్ ట్రెండ్ రావడంతో ఇంటి వద్ద ఖాళీగా ఉన్న సమయాన్ని ఆవుల పెంపకం వైపు మలిచారు. డైరీ ఫామ్ నిర్వహిస్తూ సొంతంగా వర్ణ అనే బ్రాండ్తో పాల వ్యాపారం మొదలుపెట్టారు.
ఎందుకు మనము ఒక డైరీ ఫామ్ అనేది ఒక అగ్రి సంబంధించిన ఒక పెట్టి దాంట్లో దాంట్లో వచ్చిన మనీ కూడా మనం ఎందుకు డొనేట్ చేయకూడదని. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మేము మా పేరెంట్స్ ఫార్మర్స్ అండి. వాళ్ళు ఆవులు అని చెప్పేసి అగ్రికల్చర్ అని చెప్పేసి వాళ్ళు దాంట్లో బాగా అనుభవం ఉంది వాళ్ళకి. అట్లా వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకొని మేము ఒక డైరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ పది ఆవులతో స్టార్ట్ చేసాము ఫైవ్ ఇయర్స్ బ్యాక్. అక్కడి నుంచి చిన్న చిన్నగా పెంచుకుంటూ మెయిన్ స్కోప్ ఏంటంటే బయట హైజీన్ మిల్క్ ప్రొవైడ్ చేయాలి. ఎవరైతే స్మాల్ బేబీస్ ప్లస్ పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళు టార్గెట్ కస్టమర్స్గా పెట్టుకొని, ప్లస్ ఈ అమౌంట్ అనేది మేము స్వచ్ఛంద సంస్థ ద్వారా పది మందికి ఉపయోగపడాలి ఈ డైరీ అమౌంట్ అని చెప్పే థాట్తో నేను, మా బ్రదరు, మా ఫ్రెండ్స్ కూడా అనుకొని ప్లాన్ చేసాము. అట్లా మేము దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటా పోయి గత ఫైవ్ ఇయర్స్ నుంచి దాదాపు two fifty to three hundred హౌసెస్కి, only హౌస్కే, అపార్ట్మెంట్ హౌసెస్కి మేము ఈ మిల్క్ వేయడం జరుగుతుంది.
వ్యాపారం అంటే ఇప్పుడు చేస్తున్నారు, కానీ వీళ్ళు ఇంటర్మీడియట్ చదువుతున్నప్పటి నుంచే సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. Swahastha Foundation పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ ముచ్చటేందో వీరి మాటల్లోనే తెలుసుకుందాం.
ఒక పాపకి బ్రెయిన్ క్యాన్సర్ అని మా కాలేజీకి రావడం జరిగింది. సో ఆ పాపకి డొనేట్ చేయాలనేసి మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిసి అప్పుడు ఇనిషియేట్ తీసుకొని కాలేజీలో మేమంతా అమౌంట్ కలెక్ట్ చేసి ఆ పాపకి డొనేట్ చేయడం జరిగింది. సో మనం ఎందుకు ఒకరికి ఉపయోగపడకూడదు, ఎంతెంతో సంపాదిస్తూ ఉంటాం, ఎక్కడెక్కడో పోతూ ఉంటాం, ఎందుకు అందరూ గ్యాదర్ అయ్యి ఎవ్రీ మంత్ ఒకసారి అందరూ గ్యాదర్ అయ్యి సేవా కార్యక్రమాల్లో పాల్గొన బాగుంటుంది కదా అని మేమంతా కలిసి ఒక స్వహస్త అనే స్వహస్త మీన్స్ మన సొంత చేతులకు కార్యక్రమం చే స్టార్ట్ చేయడం జరిగింది. సో దీని ద్వారా మనము ఫుడ్ నీడి, ఎడ్యుకేషన్ పరాను అలా చిన్న చిన్నగా ఒక్కొక్క కార్యక్రమము ఇనిషియేట్ చేసుకుంటూ ముందుకెళ్ళాము.
మేము ముందు స్వహస్త ఆర్గనైజేషన్ అనేది మేము మేము ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు స్టార్ట్ చేసాము. ఆ ఆర్గనైజేషన్ మేము మా సొంత పాకెట్ మనీస్తోనే మా ఫ్రెండ్స్ ఒక పది మందిని పెట్టుకొని మేము పూల్ చేసుకొని ఆ అమౌంట్తో సోషల్ యాక్టివిటీస్ అనేది చేస్తా ఉన్నాము. సో అలా మేము దాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ఇప్పుడు కూడా మేము మాకు జాబ్స్ వచ్చిన తర్వాత కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు మేము దాంట్లో చేస్తున్నాము ఆ స్వహస్త ద్వారా. ఆ స్వహస్త ద్వారా ఎడ్యుకేషన్ ఫర్ ఆల్ అనేది, మెడికల్ క్యాంప్స్ కానీ, బ్లడ్ డొనేషన్స్ కానీ, ప్లస్ ఫుడ్ టు నీడీ అనేది మెయిన్ స్కోప్ అనమాట. ఎవరైతే ఫుడ్కు అంటే మనకు ఎవరైతే నీడీ పీపుల్ ఉంటారో ఎవ్రీ వీక్ మనం ఫుడ్ టు నీడీ అనేది వాళ్ళకి చేస్తూ ఉంటాము. సో అట్లా చాలా చాలా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అనేవి దాంట్లో ఉన్నాయి. మేము దీన్ని ఇంటర్మీడియట్లో స్టార్ట్ చేసామండి. ఇంటర్మీడియట్ నుంచి ఇప్పుడు మేము ఎంబీఏ చేసి జాబ్ చేసేంత వరకు దీన్ని కూడా మేము కంటిన్యూ చేస్తున్నాము. ఇది ఏమైందంటే మా మా మన ఇండియాలోనే కాకుండా దీన్ని ఎక్స్పాండ్ చేయాలని చెప్పేసి తైవాన్ వాళ్ళు కూడా మా మా దగ్గర నుంచి మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి ఫేస్బుక్లో సోషల్ మీడియా ద్వారా వాళ్ళు మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మా ద్వారా వాళ్ళు అక్కడ సేవా కార్యక్రమాలు కూడా దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి వాళ్ళు ఏ ప్రతి ప్రోగ్రామ్ కూడా అక్కడ కూడా ఇనిషియేట్ చేసి వాళ్ళు కూడా చేస్తున్నారు.